అయ్యా బండి సంజయ్, ఎక్కడో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నువ్వు మా తిరుపతి ప్రజల దగ్గరికి వచ్చి, మా తిరుపతి ప్రజల దగ్గరికి వచ్చి మా రాష్ట్రంలో అడుగుపెట్టి ఏ విధంగా ఈ విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తావు? మీకు నిజంగా ఈ రోజు నుంచి కూడా సవాల్ చేస్తున్నాం తిరుపతి ప్రజలం. మీ మోడీ గారు ఈ భారతదేశంలో అందరికీ ప్రధానమంత్రిగా ఉన్నాడా, లేకపోతే హిందువులకు మాత్రమే ప్రధానమంత్రిగా ఉన్నాడా? ఆ విషయం ఫస్ట్ మీరు ప్రజలకు క్లారిటీ ఇవ్వండి. దేశమంతా కూడా ప్రధానమంత్రిగా మోడీ ఉండాలని హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ కలిపి ఓట్లేసి అందరినీ గెలిపిస్తే ఈ రోజు మోడీ ప్రధానమంత్రి అయ్యారన్న విషయాన్ని తెలియని సిగ్గులేని ముండవేదవల్లారా, మీరు ఈ రోజు తిరుపతికి వచ్చి మీకు బైబిల్ పార్టీ కావాలా, భగవద్గీత పార్టీ కావాలా అంటే ప్రజల మీద కులాలు మతాలు చిచ్చు పెట్టి ఆ చిచ్చులో చలి కాచుకోవాలని చూస్తే మిమ్మల్ని చెప్పులు తీసుకొని కొడతారు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు. జాగ్రత్త. మాట్లాడే ముందు నోరు, ఒళ్ళు, మైండ్ అదుపులో పెట్టుకోవాలి. మీరు ఏ రకంగా హిందువులు? ఈ రోజు మొన్న జరిగినటువంటి రామతీర్థ ఘటన ఏదైతే ఉందో, రామతీర్థంలో రాముడి వారి శిరస్సును ఖండించిన వ్యక్తులు ఆ స్థానిక మండల టీడీపీ నాయకులు అని ఆ సూరిబాబు, రాంబాబు అనే వ్యక్తులతో పాటు 20 మందిని అరెస్ట్ చేస్తే వారి కాల్ డేటాను పరిశీలిస్తే ఆంధ్రజ్యోతి అనే ఒక లుచ్చ పేపర్ ఆఫీస్ నుంచి 57 సార్లు వాళ్ళకు ఫోన్ కాల్స్ వస్తే ఏం పీకారు అసలైన హిందువులైనటువంటి బీజేపీ పార్టీ వాళ్ళ ఏమైనా పీకారా మీరు? మీరు నిజమైన హిందువులైతే మీ అమ్మ మీ నాన్నకు మీరు హిందువులకే పుట్టింటే వెళ్ళండి. పట్టుకున్నారు ఈరోజు టీడీపీ నాయకులే కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని బురద చల్లాలని, క్రిస్టియన్ అనే మత ముద్ర వేయాలని ప్రయత్నిస్తున్నటువంటి టీడీపీ బీజేపీ కలిసి నాటకాలాడి విగ్రహాలన్నింటినీ ధ్వంసం చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలే కాదు, ఈ దేశ ప్రజలందరూ కూడా మీ కుళ్ళు రాజకీయాలు, మీ దౌర్భాగ్య రాజకీయాలు, మీ లుచ్చ రాజకీయాలను గమనిస్తున్నారు. జాగ్రత్త.